ఆంటీ గారు, ఆంటీ గారు కొంచెం
ఆంటీయా? ఆంటీ ఎవరు?
సారీ అండి, పెళ్ళి అయిపోయింది కదా అందుకనే ఆంటీ అన్నాను.
పెళ్ళైపోతే ఆంటీలం అయిపోతామా?
Sorry madam.
సరే ఏంటి?
ఉమ్, కొంచెం పాలిస్తారా?
పాలా?
ఉమ్, బాగా హెడేక్గా ఉందండి.
కరెక్టే, కానీ పొద్దున్నే మా ఆయన అన్ని పాలు తాగేశాడు.
ఉమ్,
మరి నీకెలా ఇవ్వను?
కొంచెం ఉన్న ఇవ్వండి, బాగా హెడేక్గా ఉందండి.
సరే చూస్తాను, ఫ్రిడ్జ్లో ఉన్నాయో లేదో, నువ్వు కూర్చో.
సరే అండి.
సర్లే ఆ తలుపేసి కూర్చో.
ఆ,
చూసానయ్యా, పాలేం లేవు, మొత్తం మా ఆయన తాగేశాడు.
అదే ఇప్పుడు ఎలా అండి?
పాలతోనే హెడేక్ పోతుందా?
అవునండి, ప్రతిరోజు అలవాటు. ఈరోజు చూసుకున్నాను, పాలు లేవు.
ఓ,
ఉమ్, మీ దగ్గర ఉంటే ఇస్తారేమని వచ్చాను.
ఏ పాలు తాగుతావు రోజు?
రోజు ఆవు పాలేనండి.
ఓహో, ఆవు పాలేనా?
ఆ, అవునండి.
హెల్త్కి చాలా మంచిది.
ఆ, అవునండి.
మరేంటి ఇంకా?
అంటే మీరు పాలు ఇస్తే నేను వెళ్ళిపోతానండి.
ఇస్తానులే. టీ తాగుతావా?
ఆ, టీ తాగుతాను, కానీ నేను అక్కడ పెట్టుకుంటానండి, మీకు ఎందుకు శ్రమ.
పర్వాలేదు, నీకే కదా, నేను పెట్టిస్తాను.
అరే పర్లేదండి, కొంచెం బాగా తలనొప్పి ఉంది, నేను వెళ్
పర్లేదయ్యా, నేను నొక్కుతాలే, నేను మసాజ్ చేస్తాను. తలనొప్పిగా ఉంది కదా, నేను మసాజ్ చేయనా?
అవునండి, చెయ్యండి, కానీ కొంచెం పాలు ఇచ్చేస్తే వెళ్ళిపోతానండి.
ఫస్ట్ నేను మసాజ్ చేస్తాను, నీకు కొంచెం రిలీఫ్గా ఉంటుంది, ఆ తర్వాత పాలిస్తాలే.
ఉమ్. ఈ అంకుల్ లేరండి?
అంకుల్ లేరనే కదా చెప్పేది.
ఉమ్, బాగోదండి, మీరు పాలు ఇచ్చండి, నేను వెళ్ళిపోతాను.
పర్లేదయ్యా, రా లోపల రా.
మేడం అలా కాదు మేడం, తలనొప్పి బాగా ఉందండి.
పర్లేదురా.
Madam, madam please madam. Madam బెడ్రూమ్లో పాలు ఉంటాయి మేడం?
నీకు పాలు కావాలి కదా, నేను ఇస్తాను.
తలనొప్పి బాగా ఉందండి.
ఎందుకు నీకు తలనొప్పి? పాల కోసమేనా?
ఆ, అవునండి.
ఏం పాలు కాఫీ తాగుతావయ్యా?
ఉమ్, ఉమ్.
నేను చెప్పింది చెయ్యి, హెడేక్ రిలీఫ్ అవుతుంది కదా.
సరే మేడం.
నీ హెయిర్ చాలా బాగుంది, చాలా బాగా మెయింటైన్ చేస్తున్నావు.
ఆ, తెలుసు మేడం, తెలుసు మేడం. ఉమ్.
బాడీ కూడా చాలా బాగుంది.
అయ్యో మేడం,
అయ్యో ఏంటి
అదే నాకేదో గాబరు గాబరుగా ఉందండి.
గాబరు గాబరా అంటే?
అదే నేను ఎందుకు వచ్చానో, ఇక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు.
నీ డ్రెస్సింగ్ కూడా చాలా బాగుంటుంది.
Thanks అండి.
టోటల్గా సూపర్ ఉన్నావు, భలే మెయింటైన్ చేస్తున్నావే.
అవునండి. అంకుల్ లేడండి.
ఇప్పుడు మంచి మూడ్లో అంకుల్ని ఎందుకు గుర్తు చేస్తున్నావు?
అలా కాదండి,
లైఫ్ గురించి మాట్లాడుతున్నాను కదా.
వద్దు మేడం. మేడం నా phone madam, madam madam please madam.
సరే పోనీ Shirt తీ,
లేదండి, నేను వెళ్ళిపోతానండి.
తీయి షర్ట్ తీ, ప్యాంట్ తీ.
మేడం ఇది కరెక్ట్ కాదు మేడం, అసలు నేను ఎలాగోలా కట్టేస్తానండి.
కరెక్ట్ కాదండి, నీకు లవర్ ఉందా?
లేదండి.
మరి ఏంటి నీకు అర్థం చేసుకోవేంటి నువ్వు ఎంత చెప్తున్నా?
మేడం నేను మేడం వదిలేయండి మేడం, నేను వెళ్ళిపోతాను మేడం.
ఏ నీకు లవర్ లేదు, మన ఇద్దరం ఒంటరిగా ఈ రూమ్లో ఉన్నాం, ఆ మాత్రం అర్థం కాదా నీకు? సర్లే తీ, తొందరగా తీ.
మేడం అంకుల్ తెలిస్తే, మేడం అంకుల్ తెలిస్తే ప్రాబ్లం మేడం, రూమ్ వెళ్ళిపోతాను మేడం.
నేను చెప్పను, నువ్వు చెప్పవు, మరి ఇంకేంటి ప్రాబ్లం?
ఎవరో ఒకరు చూస్తారు మేడం. అదిగో డోర్ ఓపెన్ చేసి ఉంది, ఆ కిటికీలు ఉన్నాయి, ఇదంతా లేదు మేడం.
అక్కడ ఎవ్వరు లేరు.
స్వీపర్ ఇప్పుడే వచ్చాడు, నాకు అదే భయం
ఏం భయం లేదు, అతను వెళ్ళిపోయాడు చూడు, ఎవరు లేరు.
మేడం.
తీ తొందరగా తీ.
లేదు మేడం, నేను మా ఫ్రెండ్స్కి అడిగైనా సరే రెంట్ కట్టేస్తాను మేడం. వద్దు మేడం,
ఇప్పుడే కావాలి మరి రెంట్ ఇవ్వు.
ఒక్క నిమిషం ఉండండి మేడం, ఆగండి.
ఉమ్, ఏవి రెంట్ ఏవి?
ఫోన్ లిఫ్ట్ చేసి ఆగండి మేడం. రే రే రాజు, అరే రే రెంట్ కట్టాలిరా, ఒక ఫైవ్ థౌజండ్ ఉంటాయిరా. అరే రే రే
ఉమ్, చూడు నాన్న, నేను చెప్పినట్టు చేసావనుకో నీకు టెన్షన్ ఉండదు. లేదంటే ఇప్పుడే రెంట్ కట్టు, లేదా మా ఆయనకు తెలిస్తే బయటికి పంపించేస్తాడు.
మేడం ఇది కరెక్ట్ కాదు మేడం.
లేదనుకో నువ్వే నన్ను ట్రై చేస్తున్నావు అని మా ఆయనకు చెప్తాను.
మేడం ఏం మాట్లాడుతున్నారు మేడం? నేనేం తప్పు చేశాను? పాలుకి రావడం కూడా తప్పేనా మేడం?
తప్పు కాదు నాన్న, నా ఇప్పుడు తగ్గిపోతుంది, నీ తలనొప్పి పోతుంది, నీ డబ్బులు టెన్షన్ పోతుంది, అన్నీ పోతాయి కదా.
నా తలనొప్పి పెరిగిపోతుంది మేడం.
ఒక్కసారి ఒప్పుకోవచ్చు కదా.
మేడం మేడం మీ కాలు పట్టుకుంది మేడం, మేడం ప్లీజ్ మేడం.
ఆ, నువ్వేం మనిషివయ్యా, ఇన్ని offers ఇస్తుంటే ఒప్పుకోవేంటి?
Madam ఇది కరెక్ట్ కాదు మేడం, మనం చాలా తప్పు చేస్తున్నాం
ఒక్కసారి చేసి చూడు, కరెక్ట్ కాదు తెలుస్తుంది కదా.
మేడం. నన్ను వదిలేండి మేడం, వెళ్ళిపోతాను మేడం ప్లీజ్.
బా, నువ్వెక్కడ మెంటలుడురా, నన్ను చూడు, నేను ఎంత అందంగా ఉన్నాను, ఎంత చక్కగా రెడీ అయ్యాను చూడు.
అవునండి సరే మేడం, నేను వెళ్ళనా మేడం?
టెన్షన్ పడకు, కూర్చో.
లేదండి, ఎవరో చూస్తుంటారండి.
ఇక్కడ ఎవరు లేరు. ఏంటి జిమ్కి వెళ్తావా?
లేదు మేడం, హోమ్ వర్కౌట్స్
ఓహో, ఇంట్లో చేస్తేనే ఇలా ఉన్నావు, జిమ్కి వెళ్తే మరి?
బడ్జెట్ లేక హోమ్ వర్కౌట్ చేస్తున్నానండి.
ఓ వెళ్తానంటే నేను ఇస్తాను కదా.
ఏం వద్దండి, ఎవరైనా చూస్తారు, వెళ్ళిపోతానండి
ఇక్కడ ఎవరు లేరు, మన ఇద్దరమే ఉన్నాం కదా.
మేడం. ఇది కరెక్ట్ కాదు మేడం, నేను వెళ్ళిపోతాను.
ఏంటి కరెక్ట్ కాదు?
నేను ఆఫీస్కి ఉన్న టైం అయిపోతుందండి, వెళ్ళిపోతాను.
ఏమైనా డబ్బులు కావాలా? జిమ్కి వెళ్తావా?
ఏం వద్దండి,
ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
సరే నేను వెళ్ళిపోతానండి.
కూర్చో.
అబ్బా మేడం వెళ్తాను మేడం.
ఎక్కడికి వెళ్తావు?
నిన్ననే అంకుల్ కాల్ చేశారు రెంట్ కట్టేమని. ఉమ్, ఆఫీస్కి వెళ్తాను మేడం.
ఓకే, ఇప్పుడు నేను చెప్పింది చేయలేదనుకో, రెంట్ ఇప్పుడే కట్టాలి.
ఉమ్, మేడం మేడం నాకు ఇంకో టూ డేస్ టైం ఉంది కదా మేడం.
త్రీ మంత్స్ నుంచి ఇదే చెప్తున్నావు.
అది టైంకి శాలరీ చేయట్లేదు మేడం.
అదే మరి నాకు అనుకూలంగా నేను చెప్పినట్టు విన్నావనుకో, నేను నీకు రెంట్ నువ్వు నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, నేనే నీకు ఇస్తాను.
మేడం ఇది కరెక్ట్ కాదు మేడం. ఏదో ఒక విధంగా రెంట్ మీకు ఇచ్చేస్తాం మేడం.
ఎప్పుడు ఇస్తావు? ఇప్పుడే కావాలి, ఇవ్వగలవా?
ఎక్కడ ఉంటాయి మేడం, ఎల్లుండి కల్లా శాలరీలు పడతాయి.
కదా, త్రీ మంత్స్ నుంచి ఇదే కదా నువ్వు చెప్తుంది, అందుకే కొంచెం అర్థం చేసుకో.
ఉమ్. ఆ, అవును మేడం. మేడం తప్పు మేడం, అంకుల్కి అన్యాయం చేయలేను మేడం.
మరి రెంట్ కట్టు.
మేడం అంకుల్ అంత అందంగా ఉంటారు మేడం, మీకు ఇదేంటండి అసలు ఇలాంటి ఆలోచన? రెంట్ కట్టేస్తానండి.
నీకేం తక్కువ, నువ్వు బాగున్నావు కదా. అసలు ఏంటి అందం, ఇంత అందంగా ఎలా పుట్టావు?
బాగుంది మేడం, ఏదో అండి అలాగా మెయింటైన్ చేస్తున్నాను.
మెయింటైన్ చేసినా ఇంత అందంగా ఉండరు కదా.
ఆ, అవునండి, కానీ ఎవరో ఇప్పుడే స్వీపర్ వెళ్ళి వెళ్ళాడు కదా మేడం.
నువ్వు అవన్నీ ఆలోచించు. ఇక్కడ నన్ను చూడు, నేను నచ్చలేదా?
మీరంటే ఇష్టమే మేడం,
మరి ఇంకేంటి ఇష్టం అని చెప్తున్నావు కదా,
కానీ మీ మీద అలాంటి ఫీలింగ్ లేదు మేడం.
ఎందుకు లేదు?
అంటే మీరు మా ఓనర్ కదండి,
ఓనర్ అయితే ఫీలింగ్స్ ఉండొద్దా?
మళ్ళీ అంకుల్ తెలిస్తే రూమ్ నుంచి గంట ఏమంటారు
వా అంకుల్ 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 ఇప్పుడు లేరు కదా ఇక్కడ. నువ్వు రెంట్ కట్టకపోయినా నేను గెంటేస్తాను, మరి నీ ఇష్టం. ఇప్పుడు రెంట్ ఇవ్వగలవా?
మేడం.
ఉన్నాయా డబ్బులు? తీ.
మేడం లేవు మేడం, ఒక టూ డేస్లో ఇచ్చేస్తాను మేడం. అంకుల్ కూడా చెప్పాను.
రెంట్ ఇప్పుడు కట్టలేవు, అందుకే నేను చెప్పినట్టు విను,
ఉమ్, సరే మేడం.
సరేనా?
ఉమ్. మీరు అందంగానే ఉన్నారండి, కానీ ఇలా ఎందుకండి అసలు? ఇంత మంచి అమ్మాయిలు మీరు ఎందుకండి ఇలా చేస్తున్నారు చెప్పండి
ఎందుకంటే నీకు అర్థం కావట్లేదా? ఇంకెందుకు చేస్తాం, దానికోసమే కదా.
మేడం. మీకు పిల్లలు పుట్టకపోతే హాస్పిటల్కి వెళ్ళి మంచిగా క్లియర్ చేసుకోవచ్చండి. మీరు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఎంత ఇది ఉంది. చాలా మంది ఇలాగ డబ్బులు లేకుండా ఆస్తులున్నా బాగున్ను, మేము ప్రెగ్నెంట్ అవుదు మేము అనే చాలా మంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు
అది ఉన్నోళ్ళకి ఇది ఉండదు, ఇది ఉన్నోళ్ళకి అది ఉండదు. మరి ఏం చేయాలి?
మేడం.
నా భర్తకి నేను అర్థం కావట్లేదు, ఎంత అని చెప్పాలి చెప్పు.
మీకు నా బాధ మీకు అర్థం అవ్వట్లేదండి మేడం. మీకు మంచి జరుగుతుంది మేడం. ఈ రోజు నన్ను వదిలేయండి మేడం ప్లీజ్.
నీకు ఎలా చెప్తే నా బాధ అర్థమవుతుంది? కొంచెం ఆలోచించు నా వైపు నుంచి. నాకు అప్పుడెప్పుడు చిన్నప్పుడే పెళ్లి చేశారు. నాకంటే ఫిఫ్టీన్ ఇయర్స్ పెద్ద మా ఆయన. ఆయనకు ఆస్తులు ఉన్నాయి, మంచి సెటిల్ అని చెప్పి చేశారు. పెళ్ళైన దగ్గర నుంచి మా మధ్య అసలు లవ్ అనేదే లేదు. ఆయన ఎప్పుడు ప్రేమ చూపించింది లేదు.
ఉమ్,
అసలు నన్ను పట్టించుకోడు. నేను ఆయన కోసం రోజు ఎంత చక్కగా రెడీ అవుతాను తెలుసా?
ఉమ్,
చూడు, నన్ను చూస్తే నీకేం అనిపించట్లేదా?
ఉమ్, అనిపిస్తుంది మేడం.
ఎవడెవడో నన్ను, నేను అక్కడ వెళ్ళి బయట నిల్చుంటే ఎవడెవడో నన్ను చూసి ఫీల్ అయిపోతుంటారు, కానీ నా భర్తలో మాత్రం ఎలాంటి చలనం లేదు. ఆయన కోసం నేను ఎంత వెయిట్ చేస్తాను, నువ్వు కూడా చూసావు కదా చాలాసార్లు.
అయ్యో, ఆ, చూశాను మేడం. అంటే
చూడు, రోజు ఈ చీరలు కట్టుకోవడం, ఈ నగలు వేసుకోవడం, ఇలా రెడీ అవ్వడం అంతా ఆయన కోసమే.
అవును.
ఫ్రెష్ మల్లెపూలు రోజు పెట్టుకుంటాను. ఆయన కొంచెం కూడా ఫీలింగ్స్ లేవు.
ఉమ్, సారీ మేడం, కానీ దీనికి ఒప్పుకోలేను మేడం. మేడం ప్లీజ్ మేడం, అర్థం చేసుకోండి మేడం.
ఏం కాదు, ప్లీజ్ ఒక్కసారి ఒప్పుకో.
మేడం నాకు నేను ఊరు నుంచి వచ్చాను మేడం, ఇక్కడేమో ఎన్నో ఆశలతో ఉంటున్నాను మేడం. ఈ రోజు మీకు మీరు ఇలా చేసిన తర్వాత రేపు పొద్దున్న నాకు ఫీలింగ్స్ ఎక్కువైపోతే నా కాన్సన్ట్రేషన్ అంతా మిస్ అయిపోతుంది మేడం.
ఏం కాదు, నీ ఫీలింగ్స్ ఎక్కువైతే ఏంటి, నేనున్నాను కదా.
అవును మేడం, ఉన్నారు మేడం, కానీ అసలు చేస్తుంది కరెక్ట్ కాదు మేడం. చాలా మంది నాలాంటి వాళ్ళే ఇక్కడ ఏదో సాధిద్దామని వచ్చారు. మీలాంటి వాళ్ళు మా లాంటి కళ్ళు కలకపడితే మా జీవితాలు పోతాయి కదా మేడం. ఒకసారి ఆలోచించండి
ఎక్కడ పోతాయి? నీకు నేను ఆఫర్స్ ఇస్తున్నాను, రెంట్ ఇచ్చే అవసరం కూడా లేదు. ప్లీజ్ ఒక్కసారి ఒప్పుకో.
మేడం, ఒకసారి ఆలోచించండి మేడం.
నువ్వే ఆలోచించు. ఎంత నా బాధ చెప్పాను కదా, ఎందుకు అర్థం చేసుకోవట్లేదు?
మేడం పర్లేదు మేడం, సరే మేడం, ఉమ్, నేను ఒప్పుకుంటాను మేడం.
నిజమా?
మరి ఎవరికి చెప్పకండి మేడం, ప్లీజ్ అండి.
ఎవరికి చెప్పను, ఎవరికి చెప్పను.
ఆ, నా జీవితం పోతుంది.
నీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా చెప్పు, నేను ఉన్నాను.
ఆ, సరే.
ఒప్పుకుంటావా?
ఆ, సరే మేడం. ఏం చేయాలి ఇప్పుడు మేడం? నన్ను వదిలేండి మేడం, వెళ్ళిపోతాను.
ఏంటయ్యా నువ్వు అర్థం చేసుకో, మా ఆయన నన్ను అర్థం చేసుకోడు.
మేడం మీ ఆయన్ని అయితే ఎలాగోలాగ మీరు ఒప్పించవచ్చు. నన్ను బతిమాలినట్టు మీ ఆయన్ని బతిమాలిస్తే ఈ పాటికి మీ మీ కోరికలు తీరుతాయి కదండి.
చాలా ఇయర్స్ నుంచి బతిమలాడుతూనే ఉన్నాను. నీకేం తెలుసు నా బాధ?
మేడం నాకు డౌట్ అండి, మీకు పెళ్ళి అవ్వకముందు మీకు ఎవరో ఒకరు ఉండే ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు మళ్ళీ ట్రై చేయొచ్చు కదండి.
నాకు అలాంటిది ఏం లేదు, చిన్నప్పుడే పెళ్లి చేసేసారు. మా నాకు ఇరవై సంవత్సరాలకే పెళ్లి చేశారు.
చిన్నప్పుడా? ఆ,
అప్పటికే మా ఆయనకి నలభై ఐదు.
బో.
ఏదో ఆయనకు ఆస్తిపాస్తులు ఉన్నాయని చెప్పి ఆయన వెనుకున్న ఆస్తులు చూసి, డబ్బు చూసి సాఫ్ట్వేర్ సెటిల్ అయిపోయాడు.
ఉమ్.
కార్లు బంగ్లాలు చూసి చేశారు.
ఓ, ఇప్పుడు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
చాలా ఇయర్స్ అయిందిలేండి, కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు నా లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేదు.
మేడం ఒక మాట అండి, నేను వన్ ఇయర్ నుంచి ఇక్కడికి ఉన్నాను. ఈ వన్ ఇయర్ ముందు నా నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఇదే రూమ్లో ఉంటారు కదండి, మరి ఎవరు నచ్చలేదా?
ఎవరు నచ్చలేదు, నువ్వు నచ్చావనే కదా నీ వెంట పడుతున్నాను. కానీ నువ్వేమో అసలు ఒప్పుకోవట్లేదు.
లేదండి, మీకు నాకంటే మంచి వాళ్ళు దొరుకుతారండి, ఒకసారి వాళ్ళని ట్రై చేయండి.
నాకు వాళ్ళు ఎవరు నచ్చలేదు కదా, నువ్వే నచ్చావు, ఎందుకు అర్థం చేసుకోవట్లేదు నువ్వు?
అబ్బా, అలా కాదండి, మరి మీ అమ్మ నాన్నలు ఎక్కడ ఉంటారండి?
వాళ్ళు ఊర్లోనే ఉంటారు.
ఉమ్.
మా ఆయనతో పెళ్లి చేస్తే హ్యాపీగా ఉంటాను, ఆస్తులు ఉన్నాయి కదా, డబ్బు ఉంది అని చెప్పి కట్టబెట్టారు.
అయ్యో,
నా బాధ ఎవరికి చెప్పుకోను? నాకు ఉంటుంది కదా, వాళ్ళు నా తర్వాత పెళ్ళైన వాళ్ళకి పిల్లలు అయ్యారు, నాకు అది కూడా లేదు.
అంటే మీ ఫ్రెండ్స్ కా అండి?
ఉమ్, నిన్న మొన్న పెళ్లి చేసుకుని పెళ్ళై టూ టూ ఇయర్స్కే పిల్లల్ని కనేస్తున్నారు. కానీ నాకు ఆ సుఖం కూడా లేదు.
సరే మేడం, మీరు ఏం బాధపడకండి మేడం. మీకు మంచి, నాకంటే మంచి వాళ్ళు వస్తారు. లేదంటే మీకు హాస్పిటల్, ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, ఒక్క హాస్పిటల్కైనా సరే మీరు క్యూర్ అవుదా మేడం? ఒకసారి ఆలోచించండి.
నేను చాలా ప్రయత్నించానయ్యా, నువ్వే చెప్తున్నావు కదా మాకు చాలా డబ్బు ఉంది. నేను చాలా రకాలుగా ప్రయత్నించాను, కానీ ఎక్కడ పోయినా ఉహుం.
అవునండి
అందుకే కొంచెం అర్థం చేసుకో.
మేడం, ఒక మాట అడుగుతాను, ఏమనుకోవద్దు. పెళ్ళి ఇన్ని సంవత్సరాలు అవుతుంది కదండి, ఒక్కసారి కూడా మీ ఆయన మీతో కలలేదా?
లేదండి, పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటివరకు ఆయన నన్ను తాకిందే లేదు. నేను అసలు నిజం ప్రతిరోజు ఆయన కోసం ఎంత చక్కగా రెడీ అవుతాను, మల్లెపూలు పెట్టుకుంటాను, సెంటు కొట్టుకుంటాను, ఆయన వచ్చే టైంకి అలా ఎదురు చూస్తూ ఉంటాను.
ఆ?
అసలు నన్ను పట్టించుకోడు.
అసలు ఒక పది సంవత్సరాలు అవుద్దండి మీకు పెళ్ళయ్యి.
అయిందండి,
ఈ పది సంవత్సరాలు ఒక్కసారి అంటే ఒక్కసారి
ఒక్కసారి కూడా నన్ను తాకలేదైనా.
మీకు మరి మీ మొదటి మూడు రోజులప్పుడే తెలిసిపోయి ఉండాలి కదండి.
ఆ రోజే తెలిసింది, కానీ ఏం చేస్తాం,
మరి మీ అమ్మ నాన్న చెప్పుంటే ఈ పాటికి మీ లైఫ్ వేరే విధంగా ఉండే కదండి.
వాళ్ళు ఎంతో ఆశతో నన్ను హ్యాపీగా ఉంటానని పెళ్లి చేశారు. ఈ టైంలో వాళ్ళకి చెప్పి బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు.
ప్రతి ఒక్క అమ్మాయి చేసే తప్పు అదేనండి. పెళ్ళైన మూడు రోజులు తెలిసిపోద్ది కదండి. మీ ఈ పది సంవత్సరాలు ఎదురు చూసే బదులు ఆ మూడు రోజులకి చెప్పేసి ఉంటే, లేదంటే ఎవరైనా మరి నచ్చిన అబ్బాయినైనా పెళ్లి చేసుకుంటే ఈ పాటికి మీ లైఫ్ బాగుండేది కదండి. ఎందుకంటే ఇంత పిచ్చి పని చేశారు?
నిజమేనండి, కానీ పోను పోను తను మారుతాడు, నా బాధ అర్థం చేసుకుంటాడు అనుకున్నాను, కానీ రోజు రోజు ఇంకెక్కువ అయిపోయింది. అసలు నా పక్కన కూడా పడుకోడు. ఎంతసేపు మందు, సిగరెట్, ఆ బిజినెస్, కాల్స్, ఇదే. నన్ను అస్సలు పట్టించుకోడు.
అవును, మీ హస్బెండ్కి ఆఫీస్లో ఎవరైనా ఉన్నారండి?
అదంతా నాకు తెలిసి అలా ఏం లేదు. మరి ఆయనకి ఎందుకు ఏదైనా లోపమా ఏంటి నాకు అర్థం కావట్లేదు.
ఆ,
పెళ్ళైన దగ్గర నుంచి నా అందమంతా ఇలాగే ఉండిపోయింది.
అయ్యో. అదే మేడం, కానీ మీకు మంచి లైఫ్ ఉంటుందిలేండి ఈ ఒక్కసారికి నన్ను.
ఇంకెక్కడ లైఫ్ ఉంటుంది? ఇప్పుడు నువ్వే చెప్తున్నావు కదా వేరే ఆవిడతో సంబంధం పెట్టుకున్నాడని.
అవునండి,
మరి నేనేం చేయాలి చెప్పు? ఇలాగే ఏడ్చి ఏడ్చి చచ్చిపోవాలా? నాకు అసలు ఒక్కొక్కసారి చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది.
ఒకసారి మేడం అలా మా అలా అనకండి మేడం. ఎందుకండి ప్రతిదానికి చావే సొల్యూషన్ కాదు మేడం. చాలా మంది ఇలానే ఉన్నారు. పది మీరు పది సంవత్సరాలు, ఇంకోళ్ళకైతే పన్నెండు సంవత్సరాలు, ఇంకోళ్ళు పదిహేను సంవత్సరాలు. చాలా మంది వాళ్ళ ప్రాబ్లమ్స్ బయటికి చెప్పకుండా ఇలానే మనసులోనే నలిగిపోతున్నారు. అమ్మ నాన్నలకు బాధ పెట్టకుండా అసలు సమాజం మీద ఇలా గొడ్రలుగా అని నిందను మోస్తూ ప్రతి ఒక్కరు ఇలానే చ- చేస్తున్నారు.
మరి అందుకే ఒప్పుకోవచ్చు కదా, నీకు అంత జాలి దయ ఉంటే నా పైన ప్లీజ్.
మేడం అలా. ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పటి వరకు మేము చేస్తుంది కేవలం కల్పితం మాత్రమే. సమాజంలో చాలామంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు. హస్బెండ్స్ చాలామంది పిల్లాన్ని వదిలేసి బయట చాలామంది బయట రుచుల కోసం వెతుకుతున్నారు. మనం నాటుగా చెప్పాలంటే అలాంటివి అలాంటివి యాక్సెప్ట్ చేయకండి, మ్యాక్సిమం అలా చేయకండి. అలా చేయడం కూడా తప్పేనండి. మనల్ని నమ్మి ఒక అమ్మాయి వచ్చింది, అలాంటప్పుడు వాళ్ళని ఎంత హ్యాపీగా చూసుకోవాలో అంతే హ్యాపీగా చూసుకోవాలండి. అన్యోన్యంగా బతకండి. ఇలాంటి అవేర్నెస్ కోసం మళ్ళీ మళ్ళీ వీడియోలు చేస్తూనే ఉంటాం. ఈ జయశ్రీ గారు అయితే ఫుల్ సపోర్ట్ అండి మనకి. మీ మాటలు కొంచెం చెప్పండి.
విన్నారు కదండి, మేము ఏం చేసినా మీకు సమాజం గురించి తెలియచేయడం కోసమే చేసాం. కల్పితం మాత్రమే, నిజం కాదండి. మేము యాక్టింగ్ మాత్రమే చేస్తున్నాము. మేము ఏది చేసినా అది చూసి మీరు నిజమేమో అనుకుంటారు, అది అబద్ధం అండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే మా ఛానల్ తెలుసు కదా, ఏంటి
సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో హలో మేడం, సార్లు ఎవరు ఎంతమంది చూసినా సరే బ్యాచిలర్ అబ్బాయిలు ఒకసారి ఆలోచించండి. ఓనరు ఇలాంటి సిచ్యువేషన్లో ఓనర్ అయ్యో మాకున్నే బాగుండని మీరు అనుకోకండి. అలాంటి ఆలోచన కూడా మీరు పెట్టుకోకండి. ప్రతి ఒక్క ఓనర్లు అలా ఉండరు, ప్రతి ఒక్కరి ప్రాబ్లమ్స్ అలా ఉండవు. కానీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా కొంచెం ఎంకరేజ్ చేయండి. మీ వరకు అలాంటి వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం మోటివేట్ చేసి వాళ్ళని ఇంకా మోటివేట్ అయ్యేటట్టు చేయండి. సరే అండి, మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.